బండి తోలేటప్పుడు ఎంత సుఖంగా అనిపిస్తుందో, బండికి ఏమైనా రిపేరింగ్ వచ్చినా టైర్ పంక్చర్ అయినా కానీ డ్రైవర్ అంటే మస్తు బండి పంక్చర్ అయింది. పొద్దున కొంపల్లి నుంచి బాలనగర్ కిరాయి వచ్చింది. బండి స్టార్ట్ చేసేసరికి టైర్ పంక్చర్ అయింది. పంక్చర్ షాప్ దగ్గరికి వచ్చిన, జాక్ ఎక్కిస్తున్నా ఇప్పుడే.
ఏ టైర్ ఒక టైర్ తీసుకొని ముందర వేసారు డెక్స్
జాక్ ఎక్కిస్తున్నప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు చూసుకోవాలి, పర్ఫెక్ట్గా పెడుతున్నా లేదా జాక్ అని.
ఆ డెక్స్ వెనకేసి దానికి తర్వాత ఇవి అవతల పక్క ఎక్కించారు.
ఎందుకంటే ఏమైనా మిస్టేక్ అయితే ఎస్పెషల్లీ జాక్ ఎక్కించినప్పుడు ముందు టైర్లకు వెనక టైర్లకు కంపల్సరీ ఓటు వేసుకోవాలి, టైర్లకు ఓటు వేసుకోవాలి, టైర్ బండి కదలకుండా. ఎందుకంటే జాక్ ఎక్కించినాక బండి అటు ఇటు కదిలి కింద పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కంపల్సరీ టైర్లకు ఓటు కంపల్సరీ వేసుకోవాలి. టైర్ ఇప్పుతున్నాం మనోడు. టైరు చాలా రోజుల తర్వాత పంక్చర్ అయితే టైర్ ఏమంటే రాదు. సిక్స్ బ్యాక్ సైడ్ సిక్స్ కొడితే టైర్ లూజ్ అయి బయటకు వచ్చేస్తుంది. టైర్ వచ్చేసింది. అన్న టైర్ ఇప్పుతుండు. ఎయిర్ మొత్తం ఉంటుంది టైర్లో, ఎయిర్ మొత్తం పోదు. ఆ ఎయిర్ పోవాలంటే ఇట్లా అక్కడ పుష్ చేసే ఉంది కానీ మన టైర్ పుష్ చేసేటప్పుడు అది విరిగిపోయింది. విరిగిపోయేసరికి ఇవి రాట్లతో కొడుతుండు టైర్ లూజ్ కానీ.
ఇది ఒక్కోసారి ఊడదు ఇట్లా. అది తిరగాలని తిరిగింది అంతే.
ఒక బ్యాక్ టూ సైడ్ కొట్టాలి, టూ సైడ్ ఎయిర్ పోవాలి, ఫ్రంట్ సైడ్ పోవాలి, బ్యాక్ సైడ్ పోవాలి.
అవును అంతేలే.
టైర్ పుష్ చేసేది మన టైర్ పుష్ చేసేటప్పుడు ఇది విరిగిపోయింది, అంత ఎయిర్ ఉంటుంది టైర్ లోపల. మూల కొంచెం బయటికి ఎదురుగా పడుతుంది. బాగానే దిగింది ఆ మూల.
కొంచెం.
నట్టు నట్టు బోల్ట్ గుచ్చుకుంది, నట్టు బోల్ట్ గుచ్చుకుంది. ఈ పంక్చర్ షాప్లలో డబ్బులు ఇన్కమ్ బాగానే ఉంటుంది అనుకుంటా, కానీ ఎంత ఇన్కమ్ ఉంటుందో అంత హార్డ్ వర్క్ ఉంటుంది. చేతులకు దెబ్బలు తాకుతాయి, హ్యాండ్ పవర్ మొత్తం పెట్టేసేయాలి వీళ్ళకు.
చూడండి పంక్చర్ అయింది, హోలో పడుతుంది. ఇది ఎంత పెద్ద పడ్డది. కిరాయి వెళ్దాం అనుకునేసరికి బండి ఒక సైడ్ వన్ సైడ్ అయిపోయింది, పంక్చర్ అయింది. బండి పంక్చర్ అయింది అనుకుని చూసేసరికి వెనక సైడ్ రైట్ సైడ్ గిల్లా పంక్చర్ అయింది. ఇప్పటిదాకా ఇబ్బంది పడ్డాము టైర్ ఇప్పుతందుకు, చాలా ఇబ్బంది పెట్టింది టైర్ ఇప్పుతందుకు. మా టైర్ ఇప్పుతుంటే ఇది విరిగిపోయింది. టైర్ను పుష్ చేసేది, అంత ఎయిర్ ఉంది టైర్లో. రబ్ చేస్తుంది ట్యూబ్ను. ఓకే, స్టిక్కరింగ్ వేసేసింది. స్టిక్కరింగ్ వేసినాక దాన్ని మంచిగా గట్టిగా ఒత్తాలి, మంచిగా గట్టి కొడతాం, లేకపోతే ఎంత రాయాలి. ఒక పంక్చర్ అయిపోయింది, అది నట్టు బోల్ట్ గుచ్చుకొని పంక్చర్ అయింది. ట్యూబ్ ఎక్కిస్తుంది ఇప్పుడే టైర్లోకి, ట్యూబ్ ఎక్కిస్తుంది ఇప్పుడే టైర్లోకి. చాలా హార్డ్ వర్క్ ఇది పంక్చర్ షాప్. సింపుల్ అనుకుంటాం, డబ్బులు బాగా వస్తాయి అనుకుంటాం, కానీ చాలా హార్డ్ వర్క్ ఇది పంక్చర్ షాప్. టైర్ ఎక్కిస్తుండ్రు, ట్యూబ్ ఎక్కించిండు, ఇప్పుడు టైర్ ఎక్కిస్తుండు డ్రీమ్కు. టైర్ ఇప్పుడు ఆడే, ఎక్కించుడు కూడా ఆడే. మన హ్యాండ్ పవర్ మొత్తం పెట్టేసేయాలి టైర్ పైన, అట్లయితేనే రీమ్కు ట్యూబ్ ఎక్కేస్తుంది. చూడండి ఒకసారి ఎంత హార్డ్ అవుతుందో. రైట్, రీమ్ టైర్ ఎక్కేసింది, ఎయిర్ కొట్టేస్తే అయిపోతుంది. ఎక్కిస్తున్నాం పంక్చర్ అతికేసి టైర్ ఎక్కిస్తున్నాం ఇప్పుడే.
చూడండి ఎంత ఇబ్బంది బండి పంక్చర్ అయితే. నట్లు ఎప్పుడైనా టైట్ అయినా లేదా కంపల్సరీ చూసుకోవాలి, ఎందుకంటే లూజ్ అయ్యి టైర్ షేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నట్లు ఎప్పుడైనా టైట్ చేసుకోవాలి. టైర్ అయితే ఎక్కించేసిన చూసారు కదా ఎంత ఇబ్బంది అవుతుందో బండి పంక్చర్ అయితే. ఆ బండి తోలేటప్పుడు ఎంత సుఖంగా అనిపిస్తుందో, బండికి ఏమైనా రిపేరింగ్ వచ్చినా టైర్ పంక్చర్ అయినా కానీ డ్రైవర్ నాకు మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంకా ఎంటీ బండి పంక్చర్ అయింది కాబట్టి వేరే దగ్గర పంక్చర్ అయినా నేను పంక్చర్ షాప్ కాడికి చిన్న తోలుకుంటూ వచ్చిన బండి. అదే లోడ్ బండి అయితే ఇక బండి ఆడనే కూర్చోవాల్సిందే. ఇక ఆ పంక్చర్ షాప్ అతనే ఆడికి వచ్చి టైర్ ఇప్పి జాకీలు రెండు జాకీలు ఎక్కించి, లోడ్ బండి అయితే ఎంటీ బండి కాబట్టి ఓకే, కానీ లోడ్ బండి అయితే రెండు మూడు జాకీలు ఎక్కించి పైకి లేపి చాలా ఇబ్బంది అయింది. ఫ్రెండ్స్, ప్రతి డ్రైవర్ లైక్ చేసుకుని కాబట్టి నా వీడియో వచ్చి లైక్ చేసుకున్నా. నేను మీ విశాఖను మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.